రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం బళ్ళారి రావడం జరిగింది. బళ్ళారి దగ్గర ఏ ఊరు అనేది?
కక్క బేవనహಳ್ಳಿ.
కక్కబోయినాళ్ళు.
కబేవనహಳ್ಳಿ. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఫీల్డ్ ఒకసారి గమనించండి. ఏ విధమైన పూత గమనిస్తున్నారో మీరు చూడొచ్చు. ఇందులో వసుధ స్ప్రే చేయడం జరిగింది. అసలు వసుధ ఎట్లా తెలుసుకున్నారు, వసుధ స్ప్రే చేసిన తర్వాత ఎటువంటి రిజల్ట్ వచ్చింది, ఎంత కాపు సెట్ అవుతుంది ఏంటనేది రైతులని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే. కాళేష్.
కాళేష్. మీ ఫీల్డ్ అనేది ఎన్ని ఎకరాల ఫీల్డ్ ఇది మొత్తం మీరు ఈ సంవత్సరం వేసింది?
ఇది మాదేనా? ఇది మూడు ఎకరాల ఫీల్డ్.
మూడు ఎకరాలు. ఎన్ని ఏ వెరైటీ ఇది వేసిందంతా కూడా?
ఇది double five three one variety.
మన జేకే ట్రేడర్స్ బళ్ళారి. మీ పేరేనా? ఉమేష్. ఉమేష్. మనకి జేకే ట్రేడర్స్ రూపనగుడిలో కూడా ఉంది, అక్కడ సుధాకర్ ఉంటాడు. ఇక్కడ మన బళ్ళారి వచ్చేసరికి ఉమేష్ అని ఉంటాడు. సో వాస్తవంగా ఇందులో వసుధ అనేదాన్ని ఎన్ని రోజులు అవుతుంది మీరు స్ప్రే చేసి?
ఇప్పటికే పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది కరెక్ట్గా. అసలు వసుధ కొట్టాలి ఎట్లా అనిపించి, అసలు వసుధ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు?
వస్తుందా మాకేమో మొదట లే తెలుసులేదు.
తెలుసులేదు.
బళ్ళారిలోకి పాయింట్ మందు తీసుకుని రావాలని ఒక ఆంధ్రాత్ని చెప్పా.
ఓకే, ఏమని?
ఇటిలో బాగుందనా వసుధా మా చేను పక్కన కొట్టినాడు, మంచి రిజల్ట్ ఉంది అని ఆవులిಗೆ పాల్తూరు అన్ని అపద్దు ఆవులి వసుధ కోసం వచ్చినా
ఓకే, ఏ ఊరు అతను చెప్పింది మీకు? ఆవళిగా ఆయన చెప్పిండు. ఆయన కూడా వసుధ కోసం వచ్చిండుగా.
వసుధా కోసం వచ్చింది.
అప్పద్దు దొరకలేదు. అది వెనక నేను పోయినా అప్పద్దు మాకినే దొరకలేదు. మరి వచ్చే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇటు ఇట్లా అయింది, మరి వసుధ బాగుందంటే ఏ నేను కానీ చూసినాను, ఇన్స్టాగ్రామ్లో చూసినాము బాగుంది రిజల్ట్, ఏడన కానీ తేవాలని తేవాలనుకున్నాము.
తేవాలనుకున్నారు, తీసుకొచ్చారు, దొరకలేదు, స్టాక్ దొరకలేదు.
అప్పద్దు దొరకలేదు. వెనకొచ్చి స్టాక్ దొరకలే.
ఓకే.
వెనకొచ్చి వెనకొచ్చి నీకు ఫోన్ చేస్తే అట్లా పోయి జేకే దాకా పోయి ఉందిలే అని పోయి అన్నంత అన్న ఇట్లా వసుధ ఉంది అన్న అడిగితే ఉందప్ప అని అప్పుడు తీసుకొచ్చి ఎకరాకు లీటర్ కొట్టినాము.
ఇప్పుడు ఎకరానికి ఎంత కొట్టారు మీరు? ఎకరానికి ఒక లీటర్ కొట్టారు. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టి?
ఒకట మూడు మూడు లీటర్ కొట్టినాము.
మూడు ఎకరాల? మూడు లీటర్లు కొట్టారు. కొట్టి పది రోజులు అవుతుంది కదా. ఏ కాంబినేషన్లో కలిపి కొట్టారు మీరు?
సినిమా దాంట్లోనే కలిపినాము.
సినిమాలో కలిపి కొట్టుకున్నారు. రిజల్ట్ ఏం గమనించారన్న మీరు?
రిజల్ట్ బాగుంది, పూతలు బాగా వచ్చింది. ఈ అన్ని అట్లే కాయ సెట్ అవుతుంది కాపులో.
వచ్చిన పూతంతా కూడా కాపు సెట్ అవుతుంది.
కింద గుణ అని
ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇక్కడ పూత వస్తుంది. వచ్చిన పూతంతా వచ్చినట్టు కాపు సెట్ అవుతుందా లేదా?
సెట్ అవుతుంది,
రాలిపోతుందా?
సెట్
కాపు రాలిపోతుందా లేకపోతే కాపు
రాలిపోదు.
కాపు రాలేదు, కాపు
సెట్ అవుతుందా?
ఒక్క కాపు కూడా రాలేదు.
సెట్ అవుతుంది.
కింద చూడండి, ఏడన్నా కనపడదా మీకు ఏమన్నా?
మీరు కింద గమనించవచ్చు, ఇక్కడ పూత రాలిపోయినట్టు కూడా మీకు ఎక్కడ కూడా
కింద
కింద
కనిపించదు. హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండం క్రాప్ సెట్ అవుతుంది.
ఓ
మరి ఆ ఏదైతే మనకి మీ అందరు రైతు హవాళి దగ్గర
ఖచ్చితంగా
ఓ
రైతు చెప్పాడో అదే విధమైన రిజల్ట్ మీకు ఖచ్చితంగా కనిపించింది ఇందులో.
కనిపించింది.
వాడు చెప్పిన
అదే కనిపించింది, అంతకంటే ఎక్కువ కనిపించింది,
అతను మాట ఎట్లా మాట్లాడానా అట్లే ఉంది రిజల్ట్.
అట్లా ఉంది రిజల్ట్.
అంతేనా? ఇప్పుడు మీకు ఈ ఫీల్డ్లో చూసిన తర్వాత ఈ క్రాప్ సెట్ చేసుకుంటే మీకు ఎన్ని క్వింటాల్ కాపు దిక్కుద్ది వాస్తవంగా? మీకు
ఒక్కసారి మందు చేస్తే పది క్వింటాలు చేసుకోవచ్చు,
పది quintal hundred percent.
Hundred percent.